మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న దర్శకుడు Maruthi. ఇక ప్రస్తుతం ఆయన Prabhas తో రాజాసాబ్ సినిమా చేస్తున్నాడు. ఇక ఈ సినిమాతో మంచి విజయాన్ని అందుకోవడమే కాకుండా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును కూడా ఏర్పాటు చేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమా తర్వాత Maruthi Bollywood బాట పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే Maruthi కి Bollywood నుంచి చాలా ఆఫర్లు వస్తున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక స్టార్ హీరోలు సైతం Maruthi తో సినిమా చేయాలని ఆసక్తి చూపిస్తున్నారట. ఇక అందులో భాగంగానే ఆయన కొంతమంది స్టార్ హీరోలతో కలిసి వాళ్లకు కథలను కూడా వినిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక Bollywood లో సినిమా చేసి అక్కడ మంచి విజయాన్ని అందుకుంటాడా లేదా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే Maruthi వరుస సినిమాలను చేస్తూ మంచి బిజీ డైరెక్టర్ గా మారిపోయాడు. ఇక Prabhas తో సినిమా చేసే అవకాశం రావడంతోనే ఆయన స్టార్ డైరెక్టర్ లిస్టులో చేరిపోయాడు. ఇక ఈ సినిమాతో కనుక సూపర్ హిట్ సాధించినట్లయితే ఆయనను మించిన దర్శకుడు మరొకరు లేదు అనేలా పేరు కూడా సంపాదించుకున్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అనేది వాస్తవం. ఇదిలా ఉంటే ఈ సినిమాతో Maruthi సూపర్ సక్సెస్ ని అందిస్తే Prabhas అభిమానులు కూడా Maruthi కి వీరాభిమానులు మారిపోతారు. కాబట్టి Maruthi ఆశలన్నీ ఈ సినిమా మీదనే పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ఒకవేళ ఈ సినిమా ఊహించని రీతిలో ఒక వండర్ ని క్రియేట్ చేస్తే మాత్రం నిజంగా తెలుగు సినిమా స్థాయి కూడా చాలా భారీ లెవెల్లో పెరుగుతుందనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.